విశ్వాసం కలుగుతుంది. చెప్పలు కొట్టండి గట్టిగా. ఆమేన్. హల్లెలూయా. వినుట వల్ల ఏం కలుగుతుందండి? ఏమి వినాలి? సినిమా కథలు కాదు, ఈ పనికి మాలిన సీరియల్స్ కాదు వినాల్సింది, రాజకీయాలు కాదు వినాల్సింది. దేవుని కార్యక్రమాలు వింటే ఆ ఆలోచన, ఆ మాట మీ జీవితంలో ఆధ్యాత్మికమైనటువంటి విశ్వాసాన్ని కలుగు చేస్తాయి. ఆ విశ్వాసం మహాపరిశుద్ధమైన విశ్వాసమై మీ వ్యక్తిగత జీవితంలో మీ కాళ్ళు జారిపోనివ్వకుండా పవిత్రత వైపు నడిపిస్తాయి. ఆ మాటలు వినాలి. అవి విన్నందువల్ల ఇతనికి విశ్వాసం కలుగుతుంది. చెప్పలు కొట్టండి గట్టిగా. ఆమేన్. హల్లెలూయా. వినుట వల్ల ఏం కలుగుతుందండి? ఏమి వినాలి? సినిమా కథలు కాదు, ఈ పనికి మాలిన సీరియల్స్ కాదు వినాల్సింది, రాజకీయాలు కాదు వినాల్సింది. దేవుని కార్యక్రమాలు వింటే ఆ ఆలోచన, ఆ మాట మీ జీవితం.